హయాంలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలు కానివ్వండి, స్కామ్లు కానివ్వండి, ఇప్పుడు అన్నీ బయటపడుతున్నాయని చెప్పొచ్చు. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు చాలా డేంజరస్ అంటూ ఆయనతో అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చంద్రబాబు నాయుడు గారితో ఒక పిలుపునిచ్చినట్టు తెలుస్తుంది. మరి దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాలు కానివ్వండి, స్కామ్లు కానివ్వండి, ఒక సంచలనంగా మారాయి. అని అలాగే ఆయన పర్యటనలు చూసుకుంటే వరుసగా ఎలాంటి దుమారం రేపాయో మనందరికీ తెలిసిందే. సో ఈ నేపథ్యంలోనే జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వం కానివ్వండి, ఒక నేరమైన మనస్తత్వం. సో ఆయనతో వీరు జాగ్రత్తగా ఉండాలి, అప్రమత్తంగా ఉండాలంటూ కూడా చంద్రబాబు నాయుడు గారికి చెప్తున్నట్టు తెలుస్తుంది. ఏమంటారు దీని గురించి?
చాలా సంతోషించాల్సిన అంశం, ఎందుకంటే మనం ఎన్ని రోజులు మొత్తుకుంటుంది అదే. Because Chandrababu Naidu గారు చెప్పబట్టి ఇవాళ మంత్రుల్లోనూ ఎమ్మెల్యేల్లోనూ ఎంపీల్లోనూ కదలిక వచ్చి ఉండొచ్చు, రావాలి కూడా. జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని అంచనా వేయడంలో కూటమి ప్రభుత్వం విఫలమైందా అని ఇన్ని రోజులు మనం అనుకుంటున్నాం. సో అదేవిధంగా నిన్న తాడేపల్లిలో జరిగిన కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు గారు అందరికీ కూడా దిశానిర్దేశం చేశారు. అందులో ఆయన చెప్పింది ఏంటంటే, అంటే జగన్మోహన్ రెడ్డి గురించి, ఆయన ఆరితేరిన నేరగాడు, ఢిల్లీ స్థాయిలో ఈ విషయం ఎండగట్టాలి. తర్వాత రాజకీయ ఎదురుదాడిలో మనం వెనకబడుతున్నాం, రాష్ట్రానికి నిధుల సాధనకు కృషి చేయండి, ప్రాజెక్టులపై నిరంతర సంప్రదింపులతోనే ఫలితాలు వస్తాయి, కేంద్రం నుంచి ఉపాధి నిధులు అలాగే తీసుకొచ్చాం మనం, స్థానిక వివాదాల్లో ఎవరూ జోక్యం చేసుకోవద్దు.
ఓకే.
టీడీపీ పార్లమెంటరీ పార్టీ సమావేశంలో ఈ విధంగా ఆయన దిశానిర్దేశం చేయటం జరిగింది. ఎందుకు చెప్పారంటే, అంటే జగన్మోహన్ రెడ్డి నేర మనస్తత్వం ఎట్లా ఉంటుంది, ఆయన అసలు ఆయన అంటే ఆయన ఆలోచన ఎవడు పట్టుకోలేడు, అంటే క్రిమినల్ మైండ్ నేను అనేది. దాన్ని ఇవాళ చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. మనం చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం ఈ అంశాన్ని, ఎందుకంటే ఆయన అసలు ఎట్లా ఆలోచిస్తాడు, ఒక నేరాన్ని ఎట్లా ఎదరవాళ్ళ మీద వేసేస్తాడు, ఆయన చేసిన నేరానికి పక్కవాడు బలైపోతాడు. ఆ విషయంలో ఆయన మొదటి నుంచి ఆరితేరిపోయాడు ఆయన. మీరు మొత్తం పర్యటనలు తీసుకుంటే రెంటపాళ్ళ తీసుకోండి, అంతకుముందు రాప్తాడు తీసుకోండి, లేదు అదేంటి మిర్చి యార్డ్ తీసుకోండి, పొగాకు రైతుల విషయంలో తీసుకోండి, మహిళల మీద రాళ్ళు విసరటం, తర్వాత బంగారు పాళ్యాలు మామిడికాయల విషయంలో, అంటే మామిడి రైతులు మిర్చి రైతుల మీద నాకు చాలా ప్రేమ ఉందని చెప్తూ వాళ్ళ అంటే పంట ఎలా నాశనం చేయించాడు ఆయన, ఆయన ఎలా చేశాడు అంటే ఒక ప్రొజెక్ట్ చేసుకోవటంలో నాకు వీళ్ళంటే చాలా ఇష్టం, వీళ్ళు చాలా ముఖ్యం అంటూనే వాళ్ళని తొక్కేస్తాడు. తర్వాత ఒక ఆయన ఇదే రెంటపాళ్ళ వెళ్ళేటప్పుడు ఆయన కారు కిందే సింగయ్య అనే కార్యకర్త పడితే ఆ విషయం 2 రోజుల తర్వాత కానీ తెలియలే. అదే అక్కడ ఉన్న డ్రైవర్ కూడా ఒక ప్రభుత్వ ఉద్యోగి, కనీసం అతను కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకురాలేదు. అదే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ప్రస్తావించారు.
అండ్ ఇంకొకటి మేడం, నేను సింగయ్య మృతికి సంబంధించి సాక్షి దినపత్రిక కూడా ఒక అసత్య ప్రచారం చేస్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్తే సింగయ్య భార్యకు లోకేష్ గారు కోటి రూపాయలు ఇస్తారంటూ కూడా సాక్షిలో వేశారు. దీన్ని ఒక తప్పుదోవ పట్టే ప్రయత్నం చేశారు.
అదే అన్నీ అలాగే. అంటే ఇప్పుడు ఆయనే పిలిపించుకున్నాడు వాళ్ళ ఇంటికి, పిలిపించుకుని ఒక స్టేట్మెంట్ ఇప్పించాడు. లోకేష్ గారు నన్ను పిలిచారు, కోటి రూపాయలు ఇస్తామన్నారు, యాక్చువల్గా అంబులెన్స్లోనే ఏదో జరిగింది అని ఒక తప్పుడు విషయాన్ని ఆవిడ చేత చెప్పించడం జరిగింది. అంటే ఈయన ఎంతసేపు ఒక క్రిమినల్ మైండ్ ఎలా ఉంటుంది అనేది జగన్మోహన్ రెడ్డిని చూస్తే అర్థమవుతుంది మనకి. ఈయన ఎంతసేపు ఏం చేస్తున్నాడు, ఒక నేరం చేసేయటం, ఆ నేరాన్ని ఎలా పక్క వాళ్ళ మీద వేసేయాలి, లేదు అధికార పక్షం మీద ఎలా వేసేయాలి, ప్రజల్లోకి దాన్ని ఎలా తీసుకెళ్ళాలి. మీకు గుర్తుంటే కనుకైతే బాబాయ్ హత్య విషయంలో అదే జరిగింది. ఆ విషయాన్ని నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ప్రస్తావించడం జరిగింది. సో బాబాయ్ హత్య చేయించేసి దాన్ని యాక్చువల్గా చంద్రబాబు నాయుడు మీద వేసేసాడు ఆయన. అందులో సక్సెస్ అయ్యాడు. ముఖ్యంగా నారాసుర రక్త చరిత్ర అనే ఒక ఫుల్ పేజ్ యాడ్ వేసి చంద్రబాబు నాయుడు మీద వేయడంలో ఆయన కృతకృత్యుడయ్యాడు. కాబట్టి అంటే చంద్రబాబు నాయుడు గారు అనేది ఏంటంటే అప్పుడు మన ప్రభుత్వం ఉన్నా కూడా మనం దాన్ని అంటే నిరూపించలేకపోయాం వెంటనే. సో ఇక్కడ విఫలమవుతున్నారు. ఎందుకు విఫలమవుతున్నారు? వీళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద దృష్టి పెట్టట్లా. ఇప్పుడు అభివృద్ధి మీద ఎంత దృష్టి పెడుతున్నారో అంతకు రెట్టింపు దృష్టి యాక్చువల్లీ జగన్మోహన్ రెడ్డి మీద పెట్టాలి. ఇవాళ ఆయన ఏం చెప్పారంటే మీరందరూ కూడా మీ మీ నియోజకవర్గాల్లో తిరగండి, అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోండి, ఏమైనా మీ నియోజకవర్గాల్లో ప్రాజెక్టులు కావాలా, ఆ విషయం మీద మీరు దృష్టి పెట్టి కేంద్రంతో పోరాడి తెచ్చుకుందాం మనం. ఉపాధి నిధులు అలాగే తెచ్చుకున్నాం. తర్వాత మీరు నేషనల్ లెవెల్లో అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి మెంటాలిటీని ఎండగట్టండి. క్రిమినల్ మెంటాలిటీ ఏ రకంగా ఉంది, వాళ్ళు చేసిన విధ్వంసాలు ఏంటి, వీటిని మీరు కేంద్రానికి చెప్పడానికి ప్రయత్నించండి, లేదు నేషనల్ మీడియాలో చెప్పడానికి ప్రయత్నించండి అనేది ఇవాళ ఆయన చెప్తున్న విషయం. అదేవిధంగా మీరు అంటే మీ మీ నియోజకవర్గాల అభివృద్ధి మీద కూడా బాగా దృష్టి పెట్టండి. తర్వాత ఎంపీల పనితీరు బాగుంది, ఎంపీలు అంటే వాళ్ళ హాజరు పట్టి కూడా బాగుంది, వాళ్ళు అంటే వాళ్ళు వాళ్ళ పనితీరునే మెచ్చుకుంటూ 85% మంది యాక్చువల్గా వాళ్ళ హాజరు పట్టికైతే వీళ్ళు 86.2% ఉందిట తెలుగు ఎంపీలది. అంతేకాకుండా వీళ్ళు ప్రశ్నించే తీరు కూడా బాగుందన్నారు ఆయన. మీరు బాగా అడుగుతున్నారు అక్కడ, సో ఇది ఈ రకంగా కొనసాగించండి. ఎట్ the same time అవసరమైనప్పుడు జగన్మోహన్ రెడ్డి గురించి అంటే ఆ నేర ప్రవృత్తి గురించి బాగా మీరు ప్రచారం చేయండి. సో ఆయన ఏ రకంగా చెప్పినా రాష్ట్రాలకు నిధులు తీసుకురావడంలో దృష్టి పెట్టండి, మనకి ఏమేం కావాలి, మన రాష్ట్రాన్ని బాగా ప్రొజెక్ట్ చేయండి. తర్వాత రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి P4 కావచ్చు, లేకపోతే గ్రీన్ హైడ్రోజన్ కావచ్చు, వీటన్నిటికీ సంబంధించి మీరు వీటిని బాగా కేంద్రం దగ్గర ప్రొజెక్ట్ చేయండి.
మేడం, ఇంకొకటి చూసుకుంటే ఏపీలో లిక్కర్ స్కామ్ కానివ్వండి, పిఎస్ఆర్ ఆంజనేయులు గారి ఇష్యూ కానివ్వండి, వల్లభనేని వంశీ గారి ఇష్యూ కానివ్వండి, విడదల రజని గారి ఇష్యూ అయితే ఒక సంచలనంగా మారాయని చెప్పొచ్చు. అలాంటిది ఇన్ని అక్రమాలు చేశాక, ఇన్ని స్కామ్లు చేశాక కూడా 2029 ఎన్నికల్లో ఖచ్చితంగా మేమే వస్తాము, వచ్చినాక సినిమా చూపిస్తాము, అప్పుడు నేను చెప్పినా మా వాళ్ళు వినరు, అప్పుడు కాసుకోండి అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాస్ వార్నింగ్ అయితే ఇచ్చారు. ఏ విధంగా చూడొచ్చు దీన్ని?
ఏమో 2029 సంగతి ఏమో కానీ ముందు ఇవాళ మిథున్ రెడ్డిని ఒకవేళ అరెస్ట్ చేస్తే ఇప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు జగన్మోహన్ రెడ్డి అంటున్నావు, నువ్వు కాసుకోవాలి ఇప్పుడు మిథున్ రెడ్డితోటి. ఇప్పుడు మిథున్ రెడ్డి because ఇప్పుడు మీకు చూస్తే కనుకైతే రాజు కసిరెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, నెక్స్ట్ లెవెల్ మిథున్ రెడ్డి, A4గా ఉన్న మిథున్ రెడ్డి. మిథున్ రెడ్డి ద్వారానే మొత్తం అన్నీ జరిగింది. అంటే ఎక్కడెక్కడ డబ్బులు ఎలా పంచాలి, ఏంటి, ఎక్కడి నుంచి ఎలా వచ్చింది, ప్రతిరోజు వచ్చే ఆదాయం ఎంత, ఆదాయాన్ని ఎక్కడికి పంపించాలి, ఇవన్నీ కూడా మొత్తం మీకు హైదరాబాద్ నుంచి రాష్ట్రానికి లేకపోతే లోకల్గా కూడా అమ్మకాలు, వాటి వివరాలు ఇవన్నీ మీకు తెలుసు. రాజు కసిరెడ్డికి అసిస్టెంట్ ఒక అమ్మాయి సాయంకాలం మొత్తం లెక్కలు ఇస్తే, అనుష ఎవరో మన పేరు గుర్తులే, అక్కడి నుంచి అవన్నీ ఎట్లా పంపిణీలు అయ్యాయి ఇవన్నీ కూడా మిథున్ రెడ్డే చేశాడు.
అనుష. మేడం, మరి మీరు అన్నట్టు అప్పట్లో చూసుకుంటే మిథున్ రెడ్డి గారు మొత్తము అంటే యాజ్ ఏ ఎంపీగా మొత్తం డిజిటల్ పేమెంట్స్ ఉండేటివి లిక్కర్ స్కామ్కి సంబంధించి.
నాకేది
అలాంటిది తర్వాత మొత్తం మాన్యువల్గా మారాయి. దీనికి సంబంధించి మిథున్ రెడ్డి గారు ఒక కీలక పాత్ర పోషించారని. అండ్ ఇవాళ చూసుకుంటే ఆయన ఢిల్లీ నుంచి ఇవాళ అయితే సిట్కి విచారణకు హాజరు కాబోతున్నారు. సో మరి ఏ విధంగా ఉండొచ్చు అంటారు? దాని తర్వాత ఎవరెవరు బయటికి రావచ్చు అంటారు సిట్ విచారణ తర్వాత?
అంటే సిట్ విచారణకు ఎందుకు రావాల్సి వస్తుందంటే మీరు చూసారు, హైకోర్టు రిజెక్ట్ చేసింది, నిన్న సుప్రీంకోర్టు బెయిల్ రిజెక్ట్ చేసింది. ప్లస్ మీరు లొంగిపోవటానికి సమయం కూడా ఇవ్వాల. సో నాకు అసలు సంబంధం లేదు, మా నాన్నగారికి ఏంటి సంబంధం, నాకేంటి సంబంధం అన్న మిథున్ రెడ్డి ఇవాళ సిట్టు ముందరికి హాజరు కావాల్సి వస్తుంది. ఒక ఎంపీగా ఉండి అతన్ని, అంటే ఇవాళ అన్ని విషయాల్లో కూడా సిట్టు చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంది ఇప్పుడు. కాబట్టి ఇవాళ అరెస్ట్ చేస్తారా చేయరా, అరెస్ట్ చేస్తే వెంటనే బయటకు వచ్చేస్తాడా మిథున్ రెడ్డి అనేది మనకు తెలియదు. కాబట్టి ఇవాళ విచారణకైతే హాజరవుతున్నారండి. ఇంకొక విషయం ఏంటంటే 3,600 కోట్లు ఈ లావాదేవీల్లో అవి అసలు ఆ డబ్బు ఎలా వచ్చింది అనేది చెప్పటంలో నిన్న మిథున్ రెడ్డి లాయరు విఫలమయ్యాడు, వాళ్ళు చూపించలేకపోయారు. కాబట్టి ఇప్పుడు మెయిన్ ఆ 3,600 కోట్లకు సంబంధించి మొత్తం లెక్కలు తెలిసినది మిథున్ రెడ్డికే. అంటే మొత్తం పంపిణీ కావచ్చు, ఎవరెవరికి ఇచ్చారు, ఏ రకంగా ఇచ్చారు అనేది. కాబట్టి ఇవాళ మిథున్ రెడ్డి సిట్టు ముందు హాజరై ఈ విచారణ అనేది చాలా కీలకం అండి. సో ఇవాళ అంతిమ లబ్ధిదారుడు ఎవడు అనేది ఇవాళ మిథున్ రెడ్డి చెప్తాడా చెప్పడా? ఇవాళ జగన్ రెడ్డి కూడా చాలా టెన్షన్ ఉంది, ఎందుకంటే ఆయన ఉత్తరాంధ్ర పర్యటన కూడా వాయిదా వేసుకున్నారు, యాత్ర కూడా. కాబట్టి ఏం జరుగుతుందో మనకి సాయంకాలానికి ఒక పిక్చర్ అయితే వస్తుంది.
మేడం, ఇప్పుడు చూసుకుంటే ఫైనల్గా లిక్కర్ స్కామ్కి సంబంధించి దుబాయ్లో డెన్ అయితే ఒక సంచలనంగా మారిందని చెప్పొచ్చు. అలాంటిది ఫోన్ ట్యాపింగ్ కేసులో కీలకంగా ఉన్న శ్రవణ్ అనే వ్యక్తికి దుబాయ్లో ఒక ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్కే వీళ్ళందరూ కూడా వెళ్ళేవారు, అక్కడ స్టే చేసేవారు, డబ్బులు తీసుకునేవారు. ఆయన శ్రవణ్ అనే వ్యక్తి ఒక ఇన్ఛార్జ్గా ఉన్నారంటూ చెప్తున్నారు. అంటే ఒక ఐఐటి అయిన శ్రవణ్ గారు ఇలాంటివి చేశారంటూ కూడా చెప్పుకొస్తున్నారు. ఏ విధంగా చూడొచ్చు అంటారు దీన్ని?
నిన్న మురళీధర్ రావు దొరికారా?
అవును.
మురళీధర్ రావుకి ఒక 1000 కోట్ల ఆస్తి ఉన్నట్టుంది. సో మురళీధర్ రావుకి దుబాయ్లో కూడా ఒక ఫ్లాట్ ఉంది. ఆ ఫ్లాట్లో ఈ ఐఐటీన్స్ అందరూ కూడా అక్కడ ఉన్నారు. అంటే లిక్కర్ స్కామ్కి సంబంధించిన వాళ్ళు అక్కడ ఉన్నారు. నేను మొదటి నుంచి చెప్తూ వచ్చాను, మీకు గుర్తుందా?
ఓకే.
అసలు బీఆర్ఎస్కి ఏంటి సంబంధం, కేసీఆర్ పాత్ర ఏంటి ఇందులో, నేను డే వన్ నుంచి చెప్తున్నా.
అవును అవును అవును.
ఎప్పుడైతే హైదరాబాద్ నుంచి మనకి డబ్బు వెళ్ళిందో అసలు ఇందులో కేసీఆర్కి తెలియకుండా ఎలా జరుగుతుంది, మీకు చెక్ పోస్ట్ దగ్గర ఎట్లా వదిలేస్తారు, సో ఇదేదో చాలా లోతైన విషయం అని అన్నా.
చెకింగ్స్ దగ్గర చెప్పారు.
సో నిన్న మురళీధర్ రావుని ఎప్పుడైతే అరెస్ట్ చేశారో మొత్తం నిన్న విచారణలో, ఈడీ విచారణలో మీకు మురళీధర్ రావుకి ఫ్లాట్ ఉంది, ఆ ఫ్లాట్లో లిక్కర్ స్కామ్ నిందితులందరూ ఉన్నారు, ఇవన్నీ మీరు అన్నట్టు ఐఐటియన్స్ అందరూ ఉన్నారని తెలిసింది. సో మొత్తానికి ఇక్కడ కేసీఆర్ అంటే బీఆర్ఎస్, అక్కడ వైసీపీ జగన్మోహన్ రెడ్డి మొత్తం అందరూ కలిపి అంటే గూడు పుఠాని, అక్కడ భూత పురాణం ఎలాగో ఇక్కడ కేటీఆర్ పురాణం భూత పురాణం అలాగా, అదేవిధంగా లిక్కర్ స్కాము. సో ఈ స్కామ్స్ అన్నింట్లలో గురు శిష్యులు ఇద్దరు ఏ రకంగా ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇందులో ఎవరి బుర్ర ఎలా ఉంది అనేది కూడా తేలాలి.
Okay okay ma'am, thank you.
Thank you.